నెక్స్ట్ ప్రోమోలో శౌర్య ఇంటికి వెళ్ళి ఆ అర్చన రోడ్లో నేను వెళ్తుంటే ఒక పుట్ట దగ్గర నాకు కనిపించింది గ్రాని, అది పాముతో మాట్లాడుతుంది గ్రాని, పాముతోనే కాదు చిలకతో కూడా మాట్లాడుతుంది అని శౌర్య చెప్పడంతో ఇక ఆ మాట విన్న వేదవతి, ప్రసాదరావు, నిహారిక, కిట్టు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక వేదవతి దసరా నాడు జగన్మోహిని మాత అర్చన జాతకం గురించి తెలుసుకోలేకపోయింది. అర్చనను అవని ఇంటికి తీసుకుని వెళ్లి విగ్రహాన్ని ఎత్తుకోమని చెప్దాం, మన ఇంటికి తీసుకొని రమ్మని చెప్దాం అని వేదవతి తన ఫ్యామిలీ మెంబర్స్ తో చెప్తూ ఉంటుంది. అదే సమయానికి అర్చన గుడి నుంచి ఇంటికి వస్తుంది. వసంత, నువ్వు పాముతో చిలకతో మాట్లాడడం సవరి చూస్తుందంట అని చెప్పడంతో అర్చన ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక వేదవతి, నీది నా జాతకం అయితే నీ వలన ఆ కార్యం సిద్ధిస్తుంది అని తన అనుకున్న విధంగా అర్చనకి ఆ విషయం చెప్పడంతో అర్చన చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వేదవతి అర్చన తీసుకో విగ్రహం ఎత్తుకోమని చెప్పడానికి అవని ఇంటికి వెళ్తూ ఉంటుంది. వేదవతి అర్చనతో పాటు అందరూ కూడా వెళ్తూ ఉంటారు. మరి అర్చన ఎత్తుకుంటుందా లేక నాటకంతో తను ఎత్తుకోలేనట్టుగా నటిస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.